Praise the Lord. బైబిల్లో ఉన్న కిరీటాల గురించి ధ్యానించుకుందాం. మొదటి కిరీటం అక్షయ కిరీటం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచన ప్రకారము క్రీస్తు కోసం పోరాడే వారికి ప్రభువు ఈ అక్షయమైన శాశ్వత కిరీటాన్ని ఇస్తారు. రెండవ కిరీటం నీతి కిరీటం. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచన ప్రకారము దేవుని నీతి మరియు ధర్మం ప్రకారం జీవించే వారికి ప్రభువు ఈ నీతి కిరీటాన్ని ఇస్తారు. మూడవ కిరీటం జీవ కిరీటం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచన ప్రకారము పరీక్షలో నిలబడి విశ్వాసంలో గట్టిగా ఉంచే వారికి దేవుడు ఈ జీవ కిరీటాన్ని ఇస్తారు. నాలుగవ కిరీటం మహిమ కిరీటం. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచన ప్రకారము ప్రభువు మహిమలోకి రాగానే విశ్వాసంతో నడిపించే వారికి దేవుడు ఈ మహిమ కిరీటాన్ని ఇస్తారు. ఐదవ కిరీటం ఆనంద అతిశయ కిరీటం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచన ప్రకారము ఇతరులను క్రీస్తు మార్గంలోకి నడిపించి దేవుని రాజ్యంలో వారిని భాగస్వాములుగా చేసిన వారికి దేవుడు ఈ ఆనంద అతిశయ కిరీటాన్ని ఇస్తారు. ఆమేన్.